అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
Hi, welcome to Manam T V. నేను మీ మనోజ్. పవన్ కళ్యాణ్ ట్వీట్ చేశారు. సో ఎర్రచందనం దొంగలని ఎవరిని కూడా వదలను, తాట తీస్తాను, డెబ్బై ఎకరాలు భూమిని దోచుకున్నారంటూ ఆయన ట్వీట్కి ఎంపీ మిథున్ రెడ్డి కూడా చాలా స్ట్రాంగ్ రిప్లై ఇచ్చారు. ఆ భూమి మేము రెండు వేల సంవత్సరంలోనే కొన్నాము, అది మా కష్టార్జితం అంటూ కూడా కావాలంటే మీరు విచారించుకోండి, ఎలాంటి ఇబ్బంది లేదంటూ ఆయన ట్వీట్ చేసిన పరిస్థితి. మరి ఈ విషయం గురించి మాట్లాడదాం. మనతో పాటు జూమ్ కాల్లో యాడ్ అయ్యారు జనసేన అధికార ప్రతినిధి అండ్ ప్రముఖ అడ్వకేట్ రజనీ గారు. నమస్కారం మేడం.
నమస్తే అండి.
ఒక రకంగా అంటే ఆ అక్కసుతో ఆయన అంత స్ట్రాంగ్ రిప్లై ఇచ్చారనుకోవచ్చా, లేకపోతే నిజంగా ఆ భూమి వాళ్ళు రెండు వేల సంవత్సరంలో కొన్న కొన్నదేనంటారా?
సార్, ముఖ్యంగా ఆయనకు అంత కోపాన్ని రావడానికి గల కారణం ఏంటంటే పవన్ కళ్యాణ్ గారు ఫ్లైట్ లోంచి ఆ ఇంటిని ఫోటో తీయడం. సో అది చిన్న విషయం కాదండి అసలు. నిజంగా ఒక ఫోటోనే కదా, దానికి ధైర్యం కావాలా అంటే మీకు తెలియదండి. పంతొమ్మిది వందల ఎనభై ఐదులో ప్రభుత్వాలు స్టార్ట్ అయ్యి, అంతకుముందు కాంగ్రెస్ ప్రభుత్వం అవన్నీ స్టార్ట్ అవుతున్న మూమెంట్ లో పెద్దిరెడ్డి గారు అప్పుడే ఎస్వి యూనివర్సిటీ నుంచి చంద్రబాబు గారితో సహా బయటకు వచ్చిన వారు. అంటే ఆయన ఒక పార్టీ, ఈయన ఒక పార్టీ, అప్పటి నుంచి ఇద్దరు వ్యతిరేకం వ్యతిరేకమే.
అవును.
కానీ ఒకరి విషయాల్లోకి ఒకరు తలకాయ దూర్చరా అంటే తెలియట్లేదు. ఎందుకంటే అతను ఈ మధ్య ఐదు సంవత్సరాలు ఆక్యుపై చేసింది ఏమీ లేదండి. గత దశాబ్ద కాలాల నుంచి దశాబ్ద కాలాల నుంచి ఆక్యుపై చేస్తూనే ఉన్నాడు. ఎందుకంటే తిరుపతికి సంబంధించిన మఠం భూములు ఆక్యుపై చేసి అక్కడక్కడ డైరీలని ఇంకోటని ఇంకోటని, ఇందు లేదు అందులేదు సందేహం వలదు, ఎందెందు వెతికినా అందందు గలదు పెద్దిరెడ్డి గారి కాన్స్టిట్యున్సీ. ఎందుకంటే ఆ మదనపల్లి ఏరియాలో మీకు తెలుసో లేదో సబ్ రిజిస్టర్ గారి కార్యాలయం ధ్వంసం అయిపోయి ఫైర్ యాక్సిడెంట్ అయి ఫైల్స్ మాత్రమే దగ్ధమైన, ఏ ప్రాణ నష్టం జరగలేదు. చూసినారా? మదనపల్లి సబ్ రిజిస్టర్ కార్యాలయం ఎందుకు అగ్నికి గురైంది, ఎందుకు ఆ ఘటన జరిగింది, జరగాల్సి వచ్చింది, ఎవరిని కాపాడడం కోసం, ఎవరు చెప్తే జరిగింది. సో ఇది కూడా గౌరవ అటవీ శాఖ మంత్రులు ఎంక్వైరీ చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే ఈ భూములు ఎక్కడి నుంచి వచ్చినాయని మీరు ఆ చార్టర్డ్ ఫ్లైట్ లోంచి ఫోటో తీసినారు, ఆయన మనోభావాలు దెబ్బతిన్నాయేమో పాపం. రెండు వేల సంవత్సరం నుంచి వచ్చినాయి, అప్పటికి నువ్వు రాజకీయంలో కూడా రాలేదు అంటూ ట్విట్టర్ లో పోస్టులు పెట్టినారు. నువ్వు పుట్టలేదు, నువ్వు పుట్టక ముందే నేను ఎన్నో అరాచకాలు చేసినా, నువ్వు పుట్టి నాకు ఎదురొస్తావా అంటూ ఆ కంసుడిని అనుకుంటాండి. కంసుడు కృష్ణుడిని అడుగుతాడు, ఎవడురా నువ్వు, నువ్వెవడురా నన్ను చంపనీకి, నేను ఎప్పుడు పుట్టానో తెలుసా, నువ్వు నిన్నగాక మొన్న పుట్టి నన్ను చంపడానికి నువ్వు ఎదుగుతున్నావా, అయితే నీ సంహారం ఇప్పుడే జరుగుతది అంటూ కంసుడు కత్తి ఎత్తి చంపడానికి వచ్చినప్పుడు అనుకోవాలి. అంటే నువ్వు నమ్ముతున్నావు అతను నిన్ను చంపుతాడని తెలిసే నువ్వు భయపడి ముందుగానే చిన్నప్పుడే సంహరిస్తున్నావు. అంటే అతను ఎదుర్కొనే దమ్ము లేదు.
ఇది నీ చావు అతని చేతుల్లో అని రాసి పెట్టుంది, నువ్వు దాన్ని నమ్ముతున్నావు. నిన్న నీ కళ్ళ ముందు ఉన్న పుట్టిన పసిబిడ్డ నీ చావుకి కారణమవుతాడా అంటే ఏమో మరి. హిరణ్యకశిపుడు, ప్రహ్లాదుడు అన్ని చిన్న చిన్న వాళ్ళే. ఇది ఎందుకు చెప్తున్నానంటే సెంచరీ కూడా సింగిల్ తో స్టార్ట్ అయింది. మిథున్ రెడ్డి గారు ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడండి. అప్పటికి మీ పార్టీ పుట్టలేదు, మీరు పుట్టలేదు, పిచ్చి మాటలు మాట్లాడకండి. మీరు రెండు వేల సంవత్సరంలో కొనుక్కున్నారు అనుకోండి, మీకు ఎవరో అమ్ముంటారు కదా పాపం, ఆ లింక్ డాక్యుమెంట్స్ పట్టుకురండి. అటవీ శాఖ భూముల్లో మీ నాయన నాయనలకి ఆ బ్రిటిష్ తరాలు అంతరించిపోతూ ఏమైనా ఇచ్చిపోయినారేమో. ఆ ఏమబ్బా స్వామి, అంత పెద్ద పెద్ద గోడలు కట్టేసి దాని మీద కరెంటు వైర్లు పెట్టేసేసి మీరు మధ్యలో విల్లాలు కట్టుకుంటే కోతులు ఆ చెట్ల మించి ఎగిరి అటు దూకినా కరెంట్ షాక్ తో చనిపోతాయి.
అవును.
మీ సెక్యూరిటీ మీకు అవసరం, కానీ అది దొంగలు రాకుండా పెట్టుకోవాలి. కానీ వాళ్ళ భూముల్లోకి వెళ్ళి వాళ్ళని ఇబ్బంది పెడితే, అందుకే అంటాడండి హరిహర వీరమల్లులో అటవీ జంతువులకి సంబంధించి ఆయన మాట్లాడుతున్న తరుణం చూడండి. మనం వాళ్ళ ఏరియాకి వచ్చి వాళ్ళని దబాయించకూడదు, అది వాళ్ళ గడ్డ, వాళ్ళ కాన్స్టిట్యున్సీ. సో అక్కడ మనం అడవుల్లో ఇల్లు కట్టేసుకుని పక్షులు ఎగరకూడదు, కోతులు వాలకూడదు అంటూ నువ్వు కరెంట్ ఫెన్సింగ్ లో లేకపోతే ఆక్యుపై చేసిన భూములు. అందుకే చిత్తూరులో ఏనుగులు బయటకు వచ్చేస్తుంటాయండి పాపం.
అవును
లోపల వృక్ష సంపదని లేకపోతే రెడ్ శాండిల్ని, ఇది కాదు అది కాదండి, అసలు అటవుల్లో వన్య మృగాల ప్రాణానికి రక్షణ లేని పరిస్థితి.
మేడం, ఇప్పుడు దాకా పవన్ కళ్యాణ్ టూర్ వరకు కూడా కూటమి సర్కార్ వచ్చిన తర్వాత చాలా మంది అనుకునేది ఏంటంటే శేషాచలంలో ఉన్న ఒక మంచి ఎర్రచందనం దేశాలు దాటిపోతుంది, సో పవన్ కళ్యాణ్ గారు వెళ్ళారు, సో వెళ్తే ఏం చేస్తారనేది చాలా మంది వైసీపీ వాళ్ళలో మెదులుతున్న ప్రశ్న మేడం.
సో అది సార్, అసలు శేషాచలం అడవుల్లో ఉండేటటువంటి ఎర్ర చందనం ఏ గ్రేడ్ అండి. అది ఇలా పట్టుకుంటే అది అసలు పౌడర్ లో వాడతారు తెలుసా అండి, పౌడర్ లో అంత క్వాలిటీ. దాంట్లో చేసిన చిన్న చిన్న విగ్రహాలు కూడా ఒక బ్యూటిఫుల్ స్మెల్ వస్తుంది అనమాట. సో అటువంటి చాలా హై కాస్ట్లీ, మీకు తెలుసు దాన్ని ఆయుర్వేదిక్ మందుల్లో కూడా వాడతారు ఆ ఎర్ర చందనం.
అవును.
సో అటువంటి ఎర్ర చందనాన్ని నేపాల్లో పట్టుకున్నారండి, నేపాల్ బోర్డర్ లో పట్టుకున్నారు. అప్పుడు ఆశ్చర్యపోయినారు, రే ఇది కొన్ని వందల చెక్ పోస్టులు దాటి వచ్చి ఇక్కడ దొరికినదే. ఆ వందల చెక్ పోస్ట్ లో ఎంత మంది కరప్షన్ అధికారులు ఉన్నారు, ఎన్ని రాష్ట్రాలు దాటి నేపాల్ వచ్చిందండి. అక్కడ పట్టుకున్నారు. అప్పుడు ఆశ్చర్యం వేసింది ఆయనకి, ఇదేంట్రా బాబు ఈ బోర్డర్లన్నీ దాటి వాళ్ళకి వచ్చినాయి. మొన్న ఈ మధ్య కూడా కర్ణాటకలో ఎక్కడో పట్టుకుంటే వాళ్ళు కూడా చెప్పినారట, ఇదిగో ఈ సంపద మాకు ఉపయోగపడింది ఆఖరికి అని. సో ఇదంతా అటెందుకు పోవాలా, అక్కడెందుకు పట్టుకోవాలి, ఇన్ని చెక్ పోస్టులు ఎందుకు దాటాలా? సో ఇది ఇక్కడే కాదండి, ఎక్కడో చాట ఎవరో ఒక నిజాయితీ పరుడు వచ్చి ఇది ఇది వేప దుంగలు కాదు, ఇది చెక్క దుంగలు కాదు, ఇవి టేకు దుంగలు కాదు, ఇవి ఎర్ర చందనం, అని ఎవడో ఒకడు ఎక్కడో ఒకడు పుట్టుంటాడు కదా ఒక నిజాయితీపరుడు, వాళ్ళు ఆపితే ఆగినటువంటి పరిస్థితుల్లో వాడెవడో నిజాయితీపరుడు అండి. ఆంధ్ర రాష్ట్రంలో ఇంతమంది లేవు, మన నిజాయితీలు కాదా, మనలో మన నిజాయితీ నిరూపించుకుందాం రండి అంటూ అధికారులను కూర్చోబెట్టాడు.
ఎగ్జాక్ట్లీ మేడం, చాలా బాగా చెప్పారు. ఇదే పాయింట్కి అడుగుతున్నారు. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారి పర్యటన తర్వాత చాలా మంది అధికారులకు కూడా గట్టిగా వార్నింగ్ ఇచ్చారు. లైక్ వార్నింగ్ అంటే లైట్ గా ఒక చెప్పిన పరిస్థితి, అంటే మీకు కావాలంటే ఇంకా మీకు ఆధునికమైన ఆయుధాలు కూడా ఇస్తాం, ఏ దొంగ కూడా బయటికి వెళ్ళడానికి వీలు లేదు అని చెప్పి చెప్పారు. సో ఇప్పటిదాకా గత ఐదేళ్లలో వైసీపీ హయాంలో ఉన్న నానుడేంటి, ఏ ఎర్రచందనం దొంగ అయినా చాలా ఈజీగా బయటకు వెళ్ళిపోయేది. సో అధికారులు కూడా వాళ్ళకి తొత్తులుగా వ్యవహరించేవారు, దీంట్లో ఏమాత్రం మొహమాటం లేదు. సో మరి ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారి టూర్ తర్వాత ఆ అధికారుల్లో ఏమన్నా మార్పు వచ్చే అవకాశం ఉందంటారా?
సార్ యాక్చువల్లీ నేను చదువుకుంది తిరుపతి సార్. చంద్రగిరి పరిసర ప్రాంతాల్లో రెగ్యులర్ గా మేము వెళ్తూ ఉంటాం కదా, అక్కడ చాలా పోస్టులు ఉంటాయి సార్. ఒక జీవులో ఒక ఎస్ఐ ఒక కానిస్టేబుల్ ఉంటారు. ఒక పెద్ద లారీ వచ్చింది సార్, లారీలో నలుగురు ఉంటారు ఉంటారు లోపలంతా ఎర్రచందనమే ఉంటది. వాడు జీబ్ ఆపుతాడు, జీబ్ ఆపి లారీని ఆపుతాడు, ఆపండి ఆపండి అంటాడు, దిగుతాడు.
అవును.
ఈ చెక్ చేసేటప్పటికి ఒకడు ఇంజన్ స్టార్ట్ చేస్తాడు, ఆ జీప్తో సహా గుద్దే అవతలేసేస్తాడు. అలా చచ్చిపోవడం అవసరమా? ఒక లక్ష ఇస్తాను తీసుకుని పక్కకు తప్పుకోవడం అవసరమా? సరే నువ్వు లక్ష తీసుకొని అంటావు, నేను పదిహేను చెక్ పోస్టులు దాటి వచ్చా, పదిహేను మంది డబ్బులు తీసుకుంటేనే కదా నేను ఇక్కడ దాకా వచ్చింది.
అంతే కదా.
నువ్వెందుకు మొహమాట పడతావు? వాళ్ళకి లక్ష ఇచ్చా, నీకు ఒక ఇరవై వేలు కదిలిపిస్తా, ఎందుకంటే నువ్వు నిజాయితీ పరుడు, నా జీబు ఆపావు, జీబు ఆపి నా లారీ ఆపినావు అంటూ ఒక పదివేలు ఇరవై వేలు కల్పిస్తాడు, వెళ్ళిపోతాడు. పోనీ పోనీ అధికారి నిజాయితీగా ప్రశ్నిద్దామా అంటే పెద్ద లారీ, చిన్న జీబు, చేతిలో ఉండే ఏడు బుల్లెట్లకు సంబంధించిన రివాల్వర్. ఒక్కసారి ఏడుగురు వచ్చి ఆ అధికారుల మీద దాడి చేస్తే వాళ్ళవి కూడా ప్రాణాలే.
అవును.
సో అన్న ఏం చెప్తున్నాడంటే అధికారులవి కూడా ప్రాణాలే, వన్యమృగాల నుంచి.
ఈ ఎర్రచందనం దొంగలు కూడా ట్రావెల్ చేసేవాళ్ళు కావచ్చు, దొంగిలించే వాళ్ళు కావచ్చు, కట్ చేసేవాళ్ళు కావచ్చు, చాలా వియర్డ్ గా ఉంటారు. అంటే మనిషిని ప్రాణం తీసేయడానికి కూడా ఏమాత్రం వెనకాడరు వీళ్ళు నిజంగా.
అవును సార్, మీకు పుష్పాల డైలాగ్ గుర్తు రావాలి, దమ్ముంటే పట్టుకోరా షెకావత్, పట్టుకుంటే వదిలేస్తా సిండికేట్. అంటే నువ్వు పట్టుకోలేవు అంటూ పుష్పనే ఛాలెంజ్లు చేస్తుంటే, ఏ మీరు పట్టుకోండి, మీ వెనకాల నేనున్నాను, గన్నున్న ఆ రివాల్వర్ ని నేను, బుల్లెట్ ఉన్న మనిషి నేను, ఆరు అడుగుల బుల్లెట్ నేను అంటూ ఒక అధినాయకుడు ఒక అధినాయకుడు ఇచ్చినటువంటి భరోసాకే నిన్న మొన్న మీకు తెలుసో లేదో అక్కడ శ్రీశైలం పరిసర ప్రాంతాల్లో ఫారెస్ట్ అధికారుల మీద దాడి జరిగినప్పుడు ఫారెస్ట్ అధికారులు తిరగబడి మమ్మల్ని కొట్టడానికి కారణమైన వ్యక్తి ఎమ్మెల్యే మమ్మల్ని దగ్గరుండి కొట్టినాడు, ఎవరైతే మాకెందుకు, మా అటవీ శాఖ మంత్రికి చెప్పినా ఆయన ఎఫ్ఐఆర్ కట్టమన్నాడు, మాకు జరిగిన అన్యాయాన్ని ప్రెస్ మీట్ల ముందు చెప్పమన్నాడు అంటూ ధైర్యంగా అధికారులు బయటకు వచ్చి ప్రాణాలకు తెగించి అక్కడ పోరాడినారంటే అక్కడ టచ్ చేస్తే వాళ్ళ అధినాయకుడు వస్తాడు, వాళ్ళ శాఖ మంత్రి వస్తాడు, వారి ఊరైనా సరే. స్వపక్షంలో విపక్షం తప్పుని ప్రశ్నిస్తాం, ఎవరు తప్పు చేసినా ప్రశ్నిస్తాం, మా వాళ్ళు తప్పు చేసినా ప్రశ్నిస్తాం, మీ వాళ్ళు తప్పు చేసినా ప్రశ్నిస్తాం. సో ఇప్పుడు మెయిన్ టార్గెట్ ఎర్రచందనానికి సంబంధించిన స్మగ్లర్లు, పుష్పకే ఎదురు ఛాలెంజ్ విసిరినటువంటి పవన్ కళ్యాణ్ గారు. ఇకపోతే ఇకపోతే ఆ ఫోటో తీయగానే ఎక్కడో ఎవరికో మండిపోయినాయి, ఒక గ్లాసు నీళ్లతో అది అవ్వదు, ఆ సముద్రంలో మునగాల్సిందే. ఆ మునకేదో వెళ్ళి మునకేసుకోండి, ఎందుకంటే అధినాయకుడు ఫోటో తీసినాడంటే బుల్డోజర్ తో పగలగొట్టి పక్కన పడేస్తాడు. ఆ పగలగొట్టిన ఛార్జీలు మాత్రం మా అటవీ శాఖకి ఎందుకు పెనుభారం? కృష్ణతేజ గారు ఉన్నారు కదా, పంచాయతీ శాఖ దాంట్లో కమిషనర్, ఒక హోదా గల వ్యక్తి, అతను కేరళ నుంచి వచ్చినారు. అక్రమంగా కట్టడాలు కడితే కట్టడాల ఓనర్లకు ఫోన్ చేసి బుల్డోజర్లకు ఒక పదిహేను వేలు ఖర్చు అయింది, ఒక ఐదు వేలు ఖర్చు అయింది, అక్కడ ఆయిల్ కింద ఖర్చు అయింది అంటూ వాళ్ళ డబ్బులతోనే వాళ్ళ కట్టడాలను కూల్చేసినటువంటి ఘన నాయకుల్ని ఏరి కోరి తెచ్చి పెట్టుకున్నాడండి. ఏరి కోరి తెచ్చి పెట్టుకున్నాడు. అతను జాయినింగ్ అప్పుడే ఆంధ్రాలో ఎందుకు జాయిన్ అవ్వలేదు? నిజాయితీ గల్లా నాయకులు వచ్చినప్పుడు చేరొచ్చు, ఎందుకు అందరికాడ చెక్క భజన చేయడానికే మనం చదువుకుందని పాపం రాష్ట్రాలు దాటి కేరళకి వెళ్ళిపోయినాడు.
అవును,
కానీ ఒక పవన్ కళ్యాణ్ గారికి సంబంధించి ఆయన నిజాయితీ, ఆయన సిద్ధాంతాలు నచ్చి ఇలాంటోడు కనుక ఇలాంటోడు దగ్గర కదా పని చేస్తే మన కెపాసిటీ బయటకు వచ్చేదంటూ చక్కగా ఆ ధైర్యంగా కేరళ నుంచి ఇక్కడికి వచ్చారు.
అవును, ఎగ్జాక్ట్లీ, బాగా చెప్పారు.
సో ఖచ్చితంగా ఇలాంటివి ఏంటంటేనండి, ఒకవేళ పెద్దిరెడ్డి గారి కాన్స్టిట్యున్సీలో మిథున్ రెడ్డి గారు అన్న ఆ లింక్ డాక్యుమెంట్స్, దానికి సంబంధించిన అడంగల పుస్తకాలు, ఇవన్నీ మదనపల్లిలో కాలిపోయినాయి, బూడిదైపోయినాయి చెప్పకుండా అన్ని పర్ఫెక్ట్ గా చూపించాలి.
అవును
ఎప్పుడు అలా అంత వేల వేల ఎకరాల్లో వంద ఎకరాలు, నూట నాలుగు ఎకరాలు ప్రైవేట్ భూములు ఎప్పుడు ఉండవండి. అదేదో రామ్ గోపాల్ వర్మ సినిమా చేసిన సెట్టింగ్ లాగా అడవుల మధ్యలో ఒక ఒక విల్లాలు కట్టి, అదేది మన దెయ్యం సినిమాలో ఆ ఒక ఒక సెట్టింగ్ అవసరం అనుకోండి, అది అక్కడ షూటింగ్కి వెళ్ళిపోతారేమో నాకు తెలియట్లా.
అవును
అది చూస్తుంటే నైట్ టైం చూడలేమండి, పగలు ఓకే డన్, రాత్రులు చూస్తే పెను భయంగానే ఉంటది.
అవును, భయం వేసేస్తుంది.
అక్కడ అక్కడ మనుషుల్ని చంపేసి కప్పెట్టేస్తారా? అక్కడ దాకా ఎవరు రారా అసలు? అంటే ఏం జరుగుతుంది ఆ లోపల అనేది ఆ పైనుంచి విజువల్ చూస్తుంటే ఇక్కడ చాలా జరిగే అవకాశం ఉంది అనేటటువంటి పెను అనుమానాలు వస్తాయండి.
మేడం ఇక్కడ మేడం ఇక్కడ ఇప్పటిదాకా వైసీపీ నాయకులు కావచ్చు, వైసీపీ శ్రేణులు కావచ్చు, కార్యకర్తలు కావచ్చు, అభిమానులు కావచ్చు, ఎవరు కూడా పవన్ కళ్యాణ్ గారు ఏ వ్యాఖ్యలు చేసినా, అది బిఫోర్ ఎలక్షన్స్ కావచ్చు, ఆఫ్టర్ ఎలక్షన్స్ కావచ్చు, పవన్ కళ్యాణ్ గారి వ్యాఖ్యల్ని ఎప్పుడు కూడా సీరియస్గా తీసుకున్న పాపాన పోలేదు వైసీపీ సో అండ్ సో ఎవరైతే ఉన్నారో.
ఎందుకంటే
సో ఇప్పుడు ఎర్రచందనం విషయంలో పర్టికులర్గా పెద్దిరెడ్డి గారు అండ్ ఆయన టీం కొంచెం జాగ్రత్తగా ఉండాలంటారా?
సార్ రాష్ట్రానికి ఇంధనమే ఎర్రచందనం. అది అది ఎంత ఇంధనం అంటే ఎలక్షన్ కి డబ్బే ఎర్రచందనం.
ఆ తర్వాత ఇప్పుడు స్వామివారి లడ్డు స్కామ్ కానీ, పరకామణి స్కామ్లు కానీ ఇవన్నీ బయటకు వస్తే ఈ ఆంధ్ర రాష్ట్ర ఎలక్షన్స్ ని పెంచి పోషిస్తున్న నిధి స్వయానా మా శ్రీ వెంకటేశ్వర స్వామి వారి ఇచ్చినటువంటి దక్షిణ డబ్బులని కొద్దో గొప్ప అవగాహన వస్తుందండి. దాని మీద కూడా సిట్ సరిపోదు, సిబిఐ ఎంక్వైరీ జరుగుతుంది, కొంత ఇంకా నిజాలు బయటికి రావాలి. సో ఇప్పుడు పెద్దిరెడ్డి గారిని టచ్ చేయడానికి ఎనభై ఐదు అంతకు ముందున్న ప్రభుత్వాలు ఎప్పుడు కూడా ఆయన టచ్ చేయలే. అంటే ఎనభై ఐదు తర్వాతే లేండి, ఎందుకంటే నాకు తెలిసి ఆయన అప్పుడే సరైన వయసు అయింది రాజకీయాల్లోకి వస్తున్న మూమెంట్. అప్పుడే ఏదైనా ఆక్యుపై చేయాల్సి అనుకున్న పరిస్థితి. అప్పుడు చంద్రబాబు గారు కాంగ్రెస్ లో ఉన్నారు, ఈయన ఇంకొక పార్టీలో ఉన్నాడు. తర్వాత ఈయన అటు నుంచి వాళ్ళ వాళ్ళ మామగారు పెట్టిన టీడీపీ పార్టీలోకి వచ్చేసినారు. తర్వాత ఈయన అట్లే కాంగ్రెస్ లో ఉన్నాడు. ఏదో ఒక సంథింగ్ అప్పటి నుంచి జరుగుతుందండి. కానీ ఒకరికొకరు ఎప్పుడు ఎందుకు ప్రశ్నించుకోలేదు, ఎప్పుడు ఎందుకు నిలదీయలేదు? అసలు నాకు ఒక డౌట్ అండి, ఎనభై ఐదు నుంచి అటవీ శాఖ మంత్రులు ఎవరో వెలికి తీయండి, అటవీ శాఖలోకి సంబంధించిన అధికారులను వెలికి తీయండి. ఎందుకంటే ఏ తప్పైనా వాళ్ళకి తెలిసే జరుగుతుందండి. ఒక భూమా రెండు ఎకరాల ఒక పది ఎకరాలండి. సీకే దిన్నే మండలం అంటూ ఒక కడప కడప పరిసర ప్రాంతాల్లో సజ్జల గారు కొన్ని వందల ఎకరాల భూములు ఆక్యుపై చేసి ఎస్టేట్లు కట్టినారట. ఏంటో వీళ్ళ బాబు గారి జాగీర్దారి అన్నట్టుగా ఈ ఊరు ఇష్టం వచ్చినట్టు వాళ్ళు పంచుకొని పోవడానికి ఇది మా భూమి అంటారు. నీకెవరు అమ్మైనా పలానా సుబ్బయ్య అంటాడు, సుబ్బయ్య ఏడ్రా అంటే సుబ్బయ్య ఎప్పుడో చచ్చిపోయినాడు అంటాడు. సుబ్బయ్య వారసులను పట్టుకొస్తాం, ఎల్లైన పట్టుకొస్తాం, పుల్లయ్యని పట్టుకొస్తాం.
అన్ని కాకమ్మ కాకమ్మ కథలు నిజంగా.
సో ఇక్కడ ఏ భూమి కొనాలన్నా లింక్ డాక్యుమెంట్స్ పర్ఫెక్ట్ గా సంబంధించిన సబ్ రిజిస్టర్ ఆఫీస్ లో అడంగల్లో వీటికి సంబంధించినటువంటి కొన్ని పుస్తకాలు ఆన్లైన్ ఇవన్నీ ఉంటాయి సార్. ఆయన చాలా ఓపెన్ గా రెండు వేలలో కొన్నాము అంటున్నాడంటే దాని వెనకాల ఎంత పకడ్బందీగా ఒక పునాది వేసుకున్నారు.
అవును.
ఇప్పుడు ఆ పునాదిని బద్దలగొట్టగల నాయకుడు నిన్నగాక మొన్న రాజకీయంలోకి వచ్చి చిచ్చర పిడుగై దేన్ని కదిలిస్తున్నాడో అర్థం కావట్లేదు సార్. మీరు నమ్మరు, సీజ్ the ship అంటే అరే రే షిప్పులో బియ్యం ఉన్నాయా? బియ్యాన్ని కూడా షిప్పులో తీసుకెళ్తారా? ఆ బియ్యం ఎలాంటి బియ్యం అంటే సార్ వినండి, ఆ బియ్యం ఏంటంటే మేము అట్లుగా వేసుకుంటాం కానీ అన్నానికి వండుకోం సార్.
అవును.
అందరూ మీరు బియ్యం ఇస్తారా, మేము పది రూపాయలకి కేజీ అమ్మేసుకుంటాం అక్కడికక్కడే మా వాళ్ళందరూ. ఆ బియ్యాన్ని దక్షిణాఫ్రికాకి విమానాల్లో తీసుకెళ్ళినట్టుగా అదేంది ఎయిర్పోర్ట్ నుంచి ఎయిర్పోర్ట్ నుంచి కదా అదే షీపోర్ట్ నుంచి సముద్రాల్లో బియ్యం వెళ్ళిపోతున్నాయని సీజ్ the ship అంటే మా అందరికీ బలబెలిగింది సార్. అప్పటి వరకు షిప్పుల్లో బియ్యం పోతాయని కూడా మాకు తెలియదు సార్. అంటే రాజకీయ నాయకులకి కొంతమందికి వాళ్ళ వాళ్ళకి తెలుస్తుందేమో, అందరికీ తెలియదు. అంటే ఇలాగ కూడా జరుగుతుంది, ఏటేటా ఇలాగే జరుగుతుంది, ఎన్నో దశాబ్ద కాలాల నుంచి జరుగుతుంది, ఇప్పటికీ కూడా ఇలాగే జరుగుతుంది అంటూ పబ్లిక్ గా స్వపక్షంలో విపక్షంలాగా, ప్రభుత్వంలో ప్రతిపక్షంలాగా గొప్పగా ప్రశ్నించినాడండి. ఇంకా గొప్పగా ప్రశ్నించాలి. ఇదే కాకుండా వైజాగ్ లో దొరికినటువంటి ఆ లక్ష ఎనభై ఐదు వేల పైచిలుకు ఆవు మాంసం అండి. ఇంత దారుణమైన స్మగ్లింగ్. సో ఖచ్చితంగా దీని మీద ఆయన ఉక్కుపాదం పోద చేయాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ధార్మిక సంఘాల వారు ఏం చేస్తున్నారు? ధార్మిక సంఘాల వారు ఏం చేస్తున్నారు? ఇప్పటి వరకు ఎందుకు ధర్నా చేయలేదు? ఆ మాంసం ఎక్కడి నుంచి వచ్చిందో, ఎందుకు అక్కడ ధర్మం అంటే భజన చేయడం కాదు, ధర్మం అంటే యుద్ధం చేయడం, ధర్మం అంటే ధర్మం కోసం నిలబడడం అన్న హరిహర వీరమల్లు డైలాగులు ఏమైపోయినాయి? సో ఖచ్చితంగా పెద్ద పెద్ద వాళ్ళకి నేను ఇదే చెప్తున్నాను, ఆ మాంసం ఎక్కడి నుంచి చేసినారో, ఎవరెవరు దీన్ని సరఫరాలు చేసినారో, ఏ తడ నెల్లూరు పరిసర ప్రాంతాల నుంచి వస్తున్నాయో, ఆ తణుకు పరిసర ప్రాంతాల నుంచి కూడా వచ్చినట్టు వార్తలు వస్తున్నాయి. ఎనీవే, ఎక్కడ ఆవులు చంపుతున్నారు, ఎవరు ఈ స్మగ్లర్లు? సో ఎక్కడో అటవుల్లో చంపితే జంతువులకు అన్యాయం జరిగింది అనుకుంటాడు. సభ్య సమాజంలోనే ఆవుల్ని కోసేసి ప్యాక్ చేసి పంపిస్తుంటే ఎక్కడో అటవుల్లో ఏనుగులు ఇంకేం కాపాడేదన్నా? ఎక్కడో కుంకి ఏనుగులు తీసుకొచ్చి మదపట ఏనుగుల ఆ కోపాన్ని వంచాలని మీరు అనుకుంటే, ఈ సొసైటీలో కొవ్వు పట్టి కొట్టుకుంటూ ఆవుల్ని చంపి ప్యాక్ చేసి విదేశాలకు అమ్ముతున్న ఇలాంటి వారి మీద మీరు ఉక్కు పాదం మోపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
రైట్.
ఎనీవే ఎనీవే ఫోటో తీసినంత మాత్రాన బయటకు వచ్చేసినటువంటి మిథున్ రెడ్డి గారు డాక్యుమెంట్స్, లింక్ డాక్యుమెంట్స్, దానికి సంబంధించిన అన్ని పట్టుకురండి. తర్వాత కూడా అయినా సరే అది ఎక్కడి నుంచి వచ్చిందో అనుమానాస్పదమే. బ్రిటిష్ వాళ్ళు అమ్మారని ట్రై చేసి బ్రిటిష్ వాళ్ళు పోయి కనుక్కోలేదు. సో ఎనీవే రెండు వేల సంవత్సరం అన్నారు కాబట్టి దానికి ముందు లింక్ డాక్యుమెంట్స్ కూడా బయటికి రావాలండి.
ఒకవేళ రజనీ గారు మీరు అడిగినట్టు లింక్ డాక్యుమెంట్లు రాకపోతే బుల్డోజర్లు వెళ్తాయా పవన్ కళ్యాణ్ గారి దగ్గర నుంచి?
అబ్బా, అప్పుడు మరో యోగిని మీరు ఆంధ్రాలో చూస్తారు సార్. కాషాయం కట్టని యోగి రంగంలో దిగి బుల్డోజర్ తో కుప్ప కూల్చి అక్కడ ఒక పెద్ద సరస్సు చేస్తే ఆ నీళ్లు తాగడానికి వచ్చేటటువంటి ఏనుగులు, గుర్రాలు, పులులు, సింహాలు అడవుల్లో మా కోసం ఒక సరస్సు కట్టినాడు రా ఇతనే శ్రీకృష్ణ దేవరాయలు వారసుడు అని మనస్ఫూర్తిగా కోరుకోవాలని కోరుకుంటున్నామండి. ఆ బుల్డోజర్ డబ్బులు కూడా గౌరవ పెద్దిరెడ్డి అన్న దగ్గర వసూలు చేయాలని మా వినతి పూర్వక అభ్యర్థన sir.
Yeah, thank you Rajini గారు. సో ఇది రజనీ గారి అనాలిసిస్.
నమస్తే.
మీరు ఏమనుకుంటున్నారో మస్తు కామెంట్ చేయండి. చూస్తూనే ఉండండి మనం టీవీ.